నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడిన చిరునవ్వే మర్యాద అనే ఒక చక్కటి కథను విందామండి. కథ రచించిన వారు చందలూరి నారాయణరావు గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఓ 10 రోజుల నుంచి చెప్తున్నాను, అయినా మీరేం పట్టించుకోరు. ఊర్లో దొంగల భయం ఉంది. ఇంత డబ్బు ఇంట్లో ఎందుకు, బ్యాంకులో వేసిరండి అని శారదాంబ గట్టిగా అరిచింది. అసలే తుఫాను, ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత చూద్దాంలే అని తప్పుకోబోయిన రమణమూర్తిని అస్సలు ఒప్పుకోలేదు శారదాంబ. సర్లే నా సాపు, వెళ్ళొస్తాలే అని కసురుకున్నాడు. కారు మబ్బులతో అర్ధరాత్రి నుంచి జోరుగా కురుస్తున్న వానలో వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయింది. ఉదయం 10 కావస్తున్న ఏమాత్రం తగ్గిన వర్షంతో పోటీ పడుతూ మూర్తి బయటకొచ్చాడు. ఒక చేతిలో క్యాష్ బ్యాగు, మరో చేతిలో గొడుగుతో బయటకు వచ్చి విసురుగా పడుతున్న జల్లుతో సగం తడిచిపోయాడు. అసలు ఇంత వర్షంలో బ్యాంకు తెరిచారో లేదో, ఎంప్లాయీస్ వచ్చారో లేదో అనుకుంటూ చిన్నగా బ్యాంకు వీధిలోకి అడుగుపెట్టాడు. తెరిచి ఉన్న బ్యాంకును చూసి కొంచెం సంతోషంగా అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళాడు. బయట వర్షంతో వీధులు ఎలా నిర్మానుష్యంగా ఉన్నాయో అలాగే బ్యాంకులో ఒక్క కస్టమర్ కూడా లేకుండా ప్రశాంతంగా ఉంది. సుమారు 4 ఏళ్ల నుంచి నేషనల్ బ్యాంకు నుంచి రూరల్ బ్యాంకుకు తన జీతం సొమ్ముతో పాటు అన్ని రకాల డిపాజిట్లు వేయడం అలవాటైంది. ఓ పల్లెటూరులా అనిపించే బ్యాంకులో ప్రతి ఎంప్లాయ్ ఎంతో గౌరవంగా ప్రేమగా పలకరిస్తూ తమ పేపర్ను తమ సేవను అందజేస్తూ ఉంటారు. అందుకే ఏ చిన్న అమౌంట్ అయినా ఇక్కడే డిపాజిట్ చేయడం అలవాటైపోయింది. బాగా తడిసిన ప్యాంటును కొద్దిగా విదిలించుకుని చేతిలో గొడుగును ఓ వైపుకు మడిచి జాగ్రత్తగా పట్టుకొని చూస్తున్నాడు. బ్యాంకు సిబ్బంది చలికి స్పెషల్ డ్రెస్సులు ధరించి వెచ్చగా ముడుచుకొని తమ తమ సీట్లలో వారి వారి పనుల్లో మునిగిపోయి ఉన్నారు. తనని ఎవ్వరూ గమనించలేదు. ఇంతలో వెనక నుంచి నమస్తే సార్, బాగున్నారా అంటూ అక్కడ ఆధార్ సెంటర్కు సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగి వెంకన్నబాబు పలకరించాడు. ఏంటి సార్ ఇంత వర్షంలో వచ్చారు, అంత అర్జెంటుగా ఏమైనా పని ఉందా అని నవ్వుతూ అడిగాడు. అవును, 5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అని అంటూ బ్యాంకులో 2 కొత్త మొహాలు కనిపిస్తున్నాయి అనుమానంగా అడిగాడు. అవును సార్, పాత సార్ వెళ్ళిపోయారు, కొత్తగా ఇద్దరు వచ్చారు సార్ అని అన్నాడు. సరేలే, ముందు సేవింగ్స్ స్లిప్ ఒకటి ఇవ్వు అని అడిగాడు. అయ్యో మర్చిపోయాను, నోట్లన్నీ లెక్కపెట్టి డినామినేషన్ వెయ్యాలి అని మనసులో అనుకుంటూ బ్యాగ్ ఓపెన్ చేశాడు. చుట్టూ ఒక్కరూ లేరు. చూస్తుంటే 5 లక్షలు 3 లక్షల పైగా 100 నోట్లు ఉండేలా ఉన్నాయి. మిగతావి 500 రూపాయల నోట్లు.
లక్ష లెక్క పెట్టేసరికి కష్టంగా అనిపించింది. చలికి చేతులు సహకరించట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. సరిగా అప్పుడే కౌంటర్లోకి వస్తున్న అమ్మాయిని చూశాడు. ఈ మధ్య ట్రాన్స్ఫర్ అయి వచ్చి ఉంటుంది. నిండా 30 ఏళ్ళు కూడా లేని అమ్మాయిని చూస్తే ముచ్చటేసింది. చక్కని అందంతో పాటు మంచి దుస్తులు ధరించిన ఆమె సర్వీస్లో కొత్తగా చేరిందేమో అనిపించింది. నమస్తే అమ్మా, నేను 5 లక్షలు డిపాజిట్ వేయాలి. ఎక్కువ మొత్తంలో చిల్లర నోట్లు ఉన్నాయి. నేను డినామినేషన్ వేయలేదు, మీరు లెక్కించి తీసుకోవాలి అని సంతకం చేసిన ఫామ్నిచ్చాడు. మీరు పూర్తి చేయాల్సిన ఫామ్ మేం చేసేదేమిటి, మీరే అన్నీ లెక్కపెట్టి ఇవ్వండి అని కఠినంగా ఖచ్చితంగా బ్యాంక్ రూల్స్ మాట్లాడింది. అది కాదు తల్లి, ఇక్కడ ఎవరూ లేరు, కొంచెం కష్టంగా ఉంది, కొద్దిగా హెల్ప్ చేయాలి మీరు అని రిక్వెస్ట్ చేశాడు. లేదండి, ఈ రిస్క్ మాకెందుకు, బయటికి వెళ్ళి ఎవరినైనా అడిగి హెల్ప్ తీసుకోండి అని సూటిగా ముఖంపైనే చెప్పేసింది. ఇదంతా దూరం నుంచి పరిశీలిస్తున్న వెంకన్నబాబు, సార్ మూర్తిగారు ఈ వైపుకు రండి, ఇక్కడ కూర్చోండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అని నవ్వుతూ ఒక కుర్చీ వేశాడు. ఆ సమయంలో బ్యాంకులో ఉన్న ఒకే ఒక కస్టమర్గా ఉన్న మూర్తిగారిని ఉద్యోగులందరూ చూస్తూనే ఉన్నారు. ఏ ఒక్కరూ కూడా ఏమీ మాట్లాడకపోవడం చాలా ఆశ్చర్యం వేసింది మూర్తిగారికి. వెంకన్న ఏంటి బ్యాంకుకి ఇలా అయిపోయింది, వెంకన్న ఏంటి బ్యాంక్ ఇలా అయిపోయింది అన్నాడు. ఒకప్పుడు డిపాజిట్ చేస్తానంటే బ్యాంకు వారు గొప్ప మర్యాదతో ఒకచోట కూర్చోబెట్టి టీతో మర్యాద చేసి డిపాజిట్ చేయించుకునేవారు అని అన్నారు మూర్తిగారు. పెద్ద పెద్ద నేషనలైజ్డ్ బ్యాంకులో అంత సౌకర్యం లేదనుకుంటూ చిన్న బ్యాంకులకు వచ్చి డబ్బులు పొదుపు చేసుకునే అలాంటి వారికి ఇక్కడ కూడా అదే జరుగుతుంటే కొద్ది సాయాన్ని కూడా దూరమయ్యే మాలాంటి కస్టమర్లకు సహాయం చేసేది ఎవరు అని అడిగారు మూర్తిగారు. అంతలో అరగంట లేటుగా దర్జాగా లోపలికి వస్తున్న మరో ఉద్యోగి నన్ను చూస్తూ లోపలికి రమ్మని సైగ చేశాడు. మూర్తిగారు ఈయన కూడా కొత్తగా వచ్చిన వారే అని బాబు మర్యాదగా పైకి లేచి మూర్తిగారిని ఆ కౌంటర్కి పంపించాడు. నమస్తే సార్ అని మూర్తిగారు అనేలోగానే, ఆ చెప్పండి మీ పని ఏంటి అని నింపాదిగా అడుగుతూ, ఇప్పుడే వస్తాను ఇక్కడ ఉండండి అంటూ లోపలికి వెళ్ళాడు. జనం కొంచెం కొంచెంగా పెరుగుతున్నారు. డబ్బు కట్టాల్సిన కౌంటర్ ఇంకా ఖాళీగానే ఉంది. ఆ అమ్మాయి లోపలేదో ఫోన్ చూసుకుంటోంది. ఈ విలన్ మనిషి ఇంకా రాలేదు. ఇప్పటికే బ్యాంకుకు వచ్చి అరగంట దాటింది. ఇక్కడ ఖాతా తెరిచి 10 ఏళ్ళైనా ఈసారి ఎందుకో ఏకాంతంగా దిక్కులేని వాడిలా ఒక్కడనే నిలబడ్డాను. దాదాపు ఫిక్స్డ్ డిపాజిట్లు ఇక్కడే చేశాను. సొంత ఇల్లులాగా సొంత బ్యాంక్ అని తోటి ఉద్యోగస్తులతో గర్వంగా చెప్పుకునేవాడిగా ఏదో లోటు కొత్తగా ఉంది.
అంతలో ఆ సీట్లో ఉన్న సదరు ఎంప్లాయ్ వచ్చి, ఏంటి సార్ చెప్పండి మళ్ళీ అడిగాడు. ఏమీ లేదు సార్, 5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. డినామినేషన్ వేయలేక నా పక్కన కూడా ఎవరూ లేకపోవడం వల్ల ఒంటరిగా ఉన్నాను. సరే ఒక అరగంట కూర్చోండి, మా మెసెంజర్ వస్తాడు చూద్దాం అని తేలిగ్గా అన్నాడు. మీ వద్ద కౌంటింగ్ మిషన్ ఉంది కదండి, కొంచెం లెక్క పెడితే నా పని అయిపోతుంది అని అడిగాడు. మీకు కనిపించే మిషన్లన్నీ మీవి కావు, ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి, మీకు అర్థం కాదు. అసలు ఇక్కడ నిలబడ్డానికి కూడా లేదు, దూరంగా వెళ్ళండి, అదిగో ఆ చివరిని కూర్చోండి, వెళ్ళండి అని చికాగ్గా పలుచన చేస్తూ అన్నాడు. ఇదంతా దూరంగా చూస్తున్న వెంకన్న బాబుకి చాలా బాధ వేసింది. మూర్తిగారు మీరు ఇలా రండి అంటూ అభిమానంగా చేత్తో ప్రేమగా పట్టుకుని ఓ చోట కూర్చోబెట్టి, ఒక్కొక్కటి తీసివ్వండి, నేను లెక్కపెట్టి నోట్ చేస్తాను అని అన్నాడు బాబు. సరే పద, నువ్వు ఉండబట్టి నేను డిపాజిట్ చేయగలుగుతున్నాను, లేదంటే వెనక్కి వెళ్ళేవాడిని అని బాబు భుజంపై చేయి వేసి మూలగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఓవైపు కుర్చీలో దర్జాగా టక్ చేసుకుని సెల్ ఫోన్ చూసుకుంటూ సమాధానం కూడా సరిగా చెప్పడం రాని అహంకారం కనిపిస్తుంటే, ఓవైపున మనిషి విలువ తెలిసిన మానవత్వం చక్కని చిరునవ్వుతో విలువకు నిలువుటద్దంగా కనిపిస్తుంటే, మధ్యలో నిలబడ్డ మూర్తిగారికి ఎన్నో ప్రశ్నలు మౌనంగా మనసులో అలాగే ఉండిపోయాయి. జీవితంలో మనిషి ఏ పాత్ర పోషించినా అందులో ఓ తృప్తిని ఆనందాన్ని పొందాలనుకుంటే మనిషిలో అసలు అహమే పెరగదు. కానీ తన అదృష్టం కొద్దో కాలం కలిసి వచ్చి తను అందరి మధ్య ఓ 2 అడుగుల ఎత్తులో ఆర్థికంగా ఓ హోదాను ఉద్యోగ వ్యాపార రూపంలో పొంది తన వద్దకు అందరూ వస్తూ ఉంటే దాన్ని గర్వంగా అహంగా మార్చుకుని తన ఇష్టానుసారం ప్రవర్తించే మనుషులకు అస్సలు అర్థం కాదు. ఈ అవకాశం భగవంతుడు గొప్పగా ఇచ్చిన అదృష్టం అనుకోవాలి అని లోలోపల ఆలోచిస్తూ ఉన్న మూర్తికి వెంకన్నబాబు కేక వినిపించింది. సార్ రిసిస్ట్ ఇదిగోండి, ఓ అరగంటలో బ్యాండ్ ఇస్తారు, కూర్చోండి ఇక్కడే అని అంటూ ఉండగానే ఒక టీ కొట్టబ్బాయి కనిపించడంతో వెంకన్నబాబు పెద్దగా కేకేసి, అరే బాబు మా ఇద్దరికి చెరి రెండు టీలు ఇవ్వు అంటూ జేబులోంచి డబ్బులు తీశాడు. వద్దు సార్ నేను ఇస్తాను ఈ లోపలే అనేలోగానే వెంకన్నబాబు చిరునవ్వు మంచితనం మూర్తిగారి కంటే ముందే మర్యాదకు గుర్తులుగా నిలిచాయి. ఒక జీవితం ఈ లోకంలో ఒకేసారి రెండు చిత్ర విచిత్రాలను చూపిస్తుంది. ఒకటి ఉద్యోగం భద్రతతో ఎదుటివారిని ఏ మాత్రం లెక్క చేయక తమకు తాముగా సూటిగా పనిచేసుకోవడంలో హుందాతనాన్ని చూపిస్తున్నాము అనుకునేవారు ఒకరైతే, చేసే ఉద్యోగం చిన్నదైతే ఏంటి పెద్దదైతే ఏమిటి, చేసినంతకాలం తోటివాడికి సేవ చేస్తూ ఉంటే చాలు అనుకునేవారు ఇంకొకరు. అందుకే ఈ బ్యాంక్ అంటే ఎవరు గుర్తుకు రారు, ఒక్క వెంకన్నబాబు నవ్వు మాట తప్ప. సార్ ఇదిగో సార్ మీ బ్యాండు అని వెంకన్నబాబుకు కవరిస్తుంటే చూసి, ఈరోజు నువ్వు లేకపోతే ఈ పని వాయిదా పడి బహుశా ఇంకో బ్యాంకుకు వెళ్ళి ఉండేవాణ్ణేమో అంటూ అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇదంతా దూరంగా చూస్తూ వింటూ ఉన్నవారి వైపు ఒకసారి చూస్తూ బయటికి నడిచారు మూర్తిగారు. కథ సమాప్తం. కథ బాగుందండి. చెప్పా కదండి నిన్న కూడా ఒక కథలో మీకు. అంతేనండి, అసలు ఈ మధ్య గవర్నమెంట్ ఆఫీసులు కానీ బ్యాంకులు కానీ మానవత్వం ఉండట్లేదండి. అసలు సీనియర్ సిటిజన్స్ అన్న గౌరవం కూడా ఉండడం లేదండి. కాస్త వయసు ఉడిగిన వాళ్ళు ఏదైనా అడిగితే ఎంత చిరాగ్గా విసుక్కుంటూ ఉంటారో, పక్కకి వెళ్ళిపోమంటారు. నాకు కూడా అనుభవం అయింది ఇట్లాంటిది ఒకటి. తెలియక ఒకసారి అడిగితే ఎంతసేపు నిలబెట్టిందో అమ్మాయి నన్ను. ఏమిటో చెప్పలేంలేండి, చదువుకున్నాము అని అనుకుంటారో మరి లేకపోతే ఎందుకంత అహంకారమో అర్థం కావట్లేదు నాకు కూడా. కథ మీకు నచ్చిందండి? కామెంట్స్ చేయండి ప్లీజ్. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి, ప్రేమతో మీ మను.